A P zero news స్వాగతం. నా పేరు Tanveer Srinivasulu, A P zero one news. మరి మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరి కొద్దిసేపట్లో గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గుత్తి పట్టణంలోని ఆర్ఎంబి బంగ్లాలో నిర్వహించేటువంటి బహిరంగ సభకు హాజరవుతున్నారు. ఈ విషయంలో ఆయా కార్యాలయాలకు చెందినటువంటి సిబ్బంది, డాక్టర్ గ్రూపు మహిళలు, ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పలువురు కూడా అందరూ హాజరయ్యారు. మీరు కూడా హాజరు కండి. మరి గుత్తి నియోజకవర్గం అభివృద్ధికి ఆయన ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు విందాం, అభివృద్ధికి సహకరిద్దాం.